Rakhi పండుగ. ఈ రాఖీ పండుగన ఆగస్టు 19వ తేదీ 2024 సంవత్సరంలో మనకి రాఖీ పండుగ వస్తుంది. దీన్నే శ్రావణ పౌర్ణిమ అని కూడా అంటాం. మరి ఈ శ్రావణ పౌర్ణిమ రోజున రాఖీ పండుగ ఏ ముహూర్తాల్లో కడితే అశుభమో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆ ముహూర్త సమయంలో కనుక కడితే ఇంకా మీ యొక్క అన్నా చెల్లెళ్ళ బంధం ఇంకా అంతే అనమాట. కాదు అని ఛాలెంజ్ చేసినటువంటి వాళ్ళు చాలామంది లాస్ట్ ఇయర్లో కట్టారు, కట్టి ఈ సంవత్సరం కంపల్సరీ విడిపోయారు. ఎందువల్లంటే ఆస్తుల వ్యవహారాల్లో అన్న చెల్లెలకు ఎక్కువ ఇచ్చేస్తున్నారు, మెయిన్ రోడ్డు మీద బిట్టు ఎక్కువ ఇస్తున్నారు, కోటి రూపాయలది నాకు వెనకాల బిట్టులు ఇస్తున్నారు, ఇది అవసరమా, 30 లక్షల రూపాయలే ఇద్దాం, 1,00,000 రూపాయలు మనం కోటి రూపాయలది వద్దు అని చెప్పి ఆ అమెరికా రీసెంట్గా వెళ్ళినటువంటి ఒక అన్నగారు, హైదరాబాద్లో ఉన్నటువంటి ఒక చెల్లెలు గారు ఇద్దరు విడిపోయారు. ఎంత థిక్ ఫ్రెండ్షిప్ ఉండేదంటే, అబ్బా మా తమ్ముడు లేకపోతే నేను ఉండలేను, అబ్బా మా తమ్ముడు మా తమ్ముడు మా తమ్ముడు అని ఈవిడ జాతకాలతో పాటు ఆయన్ని కూడా మనల్ని అడుగుతూ ఉండేదన్నమాట. అంటే ఇదంతా కూడా ఎందుకనంటే ఆ దుర్ముహూర్త సమయంలో దాన్నే భద్ర నీడ సమయం ముహూర్తం అని అంటారు. అసలు ఈ భద్ర నీడ అనేటటువంటిది పండగ అనేటటువంటిది, ఈ ముహూర్తం అనేటటువంటిది ఎప్పటి నుంచి ప్రారంభమవుతుందంటే 1 గంట తర్వాత ఇంక మనకి అది పోతుంది అనమాట. భద్ర నీడ పొద్దున ఉదయం నుంచి 12:30 వరకు ఉంటుంది, దాని ప్రభావం ఇంకొక గంట ఉంటుంది, 1:30 వరకు మధ్యాహ్నం పీడ పోయింది మనకి భద్ర నీడ పీడ. అయితే తర్వాత నుంచి ఇంకంతా కూడా శుభముహూర్తం కాబట్టే అన్నా చెల్లెళ్ళు అందరూ కూడా ఈ సమయంలో అక్కా తమ్ముళ్ళు వీళ్ళంతా కూడా మధ్యాహ్నం 1:30 తర్వాత రాఖీ పండుగను కట్టుకుంటారనమాట. అయితే భద్ర నీడ అని దీన్ని ఏమంటారంటే విష్టికరణం అని కూడా అంటారనమాట దీన్ని. మరి ఈ యొక్క పండగకి ఏమిటండి ఇందులో మనం ఈ విష్టికరణంలో చేసేదంటే, అసలు ఈ భద్రనీడ అంటే ఏంటండి అంటే, భద్ర అంటే ఎవరండి అంటే సూర్య భగవంతుడు మనకు తెలుసు కదా, ఛాయాదేవి మనకు తెలుసు. వీళ్ళిద్దరికీ కలిపి పుట్టినటువంటిది ఈ భద్ర అమ్మవారు. ఆవిడ శనీశ్వరుడికి స్వయంగా సోదరి. మొట్టమొదట మనము ఈ ఉషా అమ్మవారికి అంటే సంధ్యా అమ్మవారికిను సూర్యభగవానుడికి పుట్టిందేమో యముడు అనమాట. కానీ ఆమె సంధ్యా అమ్మవారి యొక్క నీడే ఛాయాదేవి. ఆ ఛాయాదేవి ఆ సూర్యుడి యొక్క వేడిని తట్టుకోలేక సంధ్యాదేవి వెళ్ళిపోతూ నువ్వు కాపురం చేయంటే ఛాయాదేవి చేస్తుంది. అందుకే నల్లగా నీడ కాబట్టి నల్లగా ఉంటారనమాట ఈ శనీశ్వరుడు భద్రాదేవి. ఈ భద్రాదేవి యొక్క స్వభావం ఏమిటంటే క్రూర స్వభావం, ఇద్దరి మధ్య గొడవలు పెట్టుకోవడము, తర్వాత అసూయ, ఇవన్నీ కూడా ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా రాగద్వేషాలు ఇవన్నీ కూడా ఈ యొక్క భద్ర ప్రభావం వలన మనకు వస్తాయన్నమాట. కాబట్టి ఈ సమయంలో కట్టుకుంటే కనుక కంపల్సరీ ఈ యొక్క భద్ర అనేటటువంటి ఆవిడ యొక్క ప్రభావం వలన అన్నా చెల్లెలు విడిపోవడం ఖాయం. అందువలన సాక్షాత్తు పరమేశ్వరుడికి ఈ ఛాయాదేవి మరి అమ్మవారు తపస్సు చేసిందనమాట. తపస్సు చేసి శక్తివంతమైనటువంటి వరాన్ని మంచి పవర్ఫుల్ ఉమెన్ని కూతురు కింద ఇమ్మనంటే అప్పుడు ఛాయాదేవికి ఈ సూర్యభగవానుడికి భద్రనిస్తారు. అందువలన ఈ ముహూర్తంలో లాస్ట్ ఇయరే కాదు, అంతకు ముందు సంవత్సరాల్లో కూడా కట్టుకున్నటువంటి వాళ్ళు ఈ ముహూర్తంలో కట్టుకున్నటువంటి అక్కా తమ్ముళ్ళు అన్నా చెల్లెళ్ళు విడిపోయారు. కావాల్సి మీరు చూసుకోండి, అసలు గొడవలు ఎందుకు వస్తున్నాయి అన్నా చెల్లెళ్ళ మధ్య, అక్కా చెల్లెళ్ళ మధ్య? భద్ర వల్ల. ఈ భద్ర ఎలా పనిచేస్తుంది అంటే వీళ్ళకి లోభత్వం, శనీశ్వరుడు అంటే మందత్వం కదా మనకు తెలుసు, గొడవలు కలహాలు ఇవన్నీ కూడా. అందుకని క్రూరమైనటువంటి ఇది ఉంటుంది, ఇతరులకు హాని చేయడంలో ఈ భద్ర ముందుంటుంది. కాబట్టి ఈ ముహూర్తంలో, ఈ భద్ర నీడ ముహూర్తంలో ఏ పని చేసినా కూడా మీకు సక్సెస్ కాదనమాట. కాబట్టి దీనికి ఉదాహరణగా నేను చెప్తాను. ఇప్పుడు సంబంధం లేని వాళ్ళు అన్న అని చెప్పి వెళ్ళి కడుతుంటే ఆ రాఖీ డబ్బులైన వాళ్ళగా ఇస్తున్నారు, బయట వాళ్ళు ఇస్తున్నారు. కానీ సొంత అన్నలు సొంత చెల్లెలు నేను చూస్తున్నాను, మనవాళ్లే కదా అని చెప్పేసి వీళ్ళు ఏం చేస్తున్నారంటే 100 రూపాయలు కూడా ఇవ్వడం లేదు. అది వాళ్ళ తర్వాత వాళ్ళ వెనక చెప్పుకుంటున్నారు అనమాట. మీరు అనుకోరు అక్క చెల్లెళ్ళు మరి ఇవ్వడం లేదని చెప్పేసి, వాళ్ళు మా తమ్ముడు 100 రూపాయలు కూడా ఇవ్వడానికి చచ్చిపోతాడండి అని చెప్పుకున్నటువంటి అక్క తమ్ముళ్ళు మేము చూసాం, అక్కల్ని చెల్లెల్ని. కాబట్టి చక్కగా మీరు ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్లుగా పిల్లలు కొన్నాం గేటెడ్ కమ్యూనిటీలో అంటారుగా, మరి వీళ్ళు కూడా పిసినారితనంగా ఏదో 100 రూపాయలు పెట్టి రాఖీ ఇచ్చేస్తే మనం ఒక 500 ఇస్తారులే అన్న ధోరణిలో కాకుండా ప్రేమతో ఇవ్వండి. వాళ్ళు కూడా మీరు కూడా ఒక 1,00,000 రూపాయల దాకా ఇవ్వండి అయ్యా, చక్కగా ఒక 50,000 1,00,000 రూపాయలు చక్కగా రాఖీ కట్టడానికి ఇవ్వండి. అంతేగాని చెల్లెళ్ళు అక్కలు రాఖీలు కట్టడానికి వస్తే పారిపోకండి. మరి ఎప్పుడైతే వీళ్ళు మీరు భారీగా మీరు చేస్తారో భారీగా వాళ్ళు ఆశీర్వదిస్తారనమాట. అందువలన ఇక్కడ ఛాయాదేవి కుమార్తెకు ఉన్నటువంటి లక్షణం ఏంటంటే ఎవరైతే చెల్లెల్ని రెస్పెక్ట్ చేస్తారో, ఎవరికైతే చెల్లెళ్ళకి అక్కలకి బాగా ఇస్తారో పేదవాళ్ళకి బాగా ఇచ్చుకుంటారు, అందులో డౌట్ లేదు. ఎప్పుడు కూడా పేదవాళ్ళని ఆక్షేపించకూడదు, ఉన్నంతలో చక్కగా ఇచ్చుకుంటారు. ఈ ధనవంతులే కొంచెం ఎక్కువ మైజర్స్ అయిపోతారనమాట డబ్బులు ఎక్కువ రావడం వల్ల. సో ఈ ఎవరైతే మీ అక్కలు చెల్లెలు, they will expect something from you people. So it is your bound and duty to give, to please them. అందువల్ల భారీగా ఇవ్వండి, చక్కగా హ్యాపీగా ఈ యొక్క రాఖీ పండుగను చేసుకోండి. అక్క తమ్ముళ్ళ యొక్క ఆశీర్వాదాలు పొందండి. వాళ్ళు కూడా మీకు ఏవో పాయసాలు అవి ఇవి చేస్తారు. మీరు ఎంత చేసినా కూడా అక్క అన్నా చెల్లెళ్ళ ప్రేమని ఎవరు విడదీయలేరు. ఆ తర్వాత ఈ వాళ్ళ అనుబంధాన్ని ఎవరు కూడా ఆపలేరు అన్నమాట. మేము మాట్లాడం మేము మాట్లాడం అని అడుగుతారు.
మరి అడిగిన వాళ్ళు మళ్ళీ కొన్ని రోజుల తర్వాత వాళ్ళు కలిసిపోవడం అనేటటువంటి జరుగుతుంది. ఈ బేస్ ఏంటంటే ముందు పాపం పెళ్లి చేసుకున్న వదినల మీదకి మరదళ్ళ మీదకి వస్తుంది అనమాట. అన్న పెళ్ళాల విడదీసేశారేమో అని కాదు, ముందు ఫస్ట్ విలన్స్ ఈ అన్నా చెల్లెళ్ళే అనమాట. కాబట్టి వీళ్ళే ఆస్తుల కోసం కొట్టుకునేది వీళ్ళే, మళ్ళీ కలుసుకునేది వీళ్ళే. ఇదంతా భద్రనీడ ప్రభావం అన్నమాట. పాపం వదిన గారు మళ్ళీ కలుపుతూ ఉంటుంది. కాబట్టి వదినలు ఏమనకండి, చక్కగా భారీగా వీళ్ళు రాఖీ 100 రూపాయలు పెట్టి కొనేసి తెచ్చేసి కట్టేసి ఇచ్చేయడం కాదు, వాళ్ళు మరి మీకు 10,000 20,000 పెట్టిస్తారు. కాబట్టి మీరు కూడా చెల్లెళ్ళు కూడా చక్కగా డబ్బున్న వాళ్ళేగా ఇద్దరును, శుభ్రం మీరు కూడా 10,000 పట్టుకెళ్ళి పట్టుచీర కొని మీ వదినకి ఇవ్వండి. మీ వదినకి ఇస్తే వాళ్ళు ఒక రాఖీతో పాటు ఇస్తే మీ వదిన దగ్గరుండి దానికి డబల్ ఇప్పిస్తుంది అనమాట మీ అందరికీ కూడా. అంటే ఈ భద్ర నీడ యొక్క క్రూరత్వానికి గురి కావద్దు. ఈ ముహూర్తాల్లో మీరు రాఖీలు కట్టొద్దు, ఆ ముహూర్త ప్రయోగాలు చేయొద్దు. చాలా విలువైనటువంటి అనుబంధం అన్నా చెల్లెళ్ళ అనుబంధం. ఎన్టీ రామారావు గారు సావిత్రి గారు అన్నా చెల్లెళ్ళ సంబంధం గురించి సినిమా తీశారు. మరి చక్కగా ఆవిడ చనిపోతే వెంటనే నెక్స్ట్ మూమెంట్ అన్నగారు కూడా చచ్చిపోతాడనమాట. అంత అపురూపంగా ఉండేవి అన్నా చెల్లెల సంబంధాలు. ఇప్పుడు నిర్వీర్యమైపోయినాయి, ఇప్పుడు మెటీరియలిస్టిక్గా తయారైపోయారు, విషపూరితమైపోయినాయి అన్నా చెల్లెళ్ళు అక్క తమ్ముళ్ళ కబుర్ల వరకే పరిమితం అయిపోయింది. వేరే లెవెల్లో ఎన్టీఆర్ సావిత్రి లెవెల్లో నటించేస్తారు పైకి ఎంతో ప్రేమగా ఉన్నట్టు. అలా చేయకండి, సహజంగా ప్రేమించండి, సహజంగా ఉండడానికి ట్రై చేయండి. మీరిద్దరు కలిసి సఖ్యతతో ఉంటూ పేదవాళ్ళకి సేవ చేసుకోండి. అప్పుడు మనకి భద్రా నీడ అమ్మవారు, ఆమె భద్రా అమ్మవారు మిమ్మల్ని బ్లెస్ చేస్తుంది. లేకపోతే కాసుకొని కూర్చుంటుంది భద్రా అమ్మవారు. శనీశ్వరుడు సోదరు ఆమె. శనీశ్వరుడు వస్తుంటే మొత్తం దేవతలందరూ పరార్. వాడు ఎవడైనా సరే, విష్ణుమూర్తి అయినా శివుడైనా ఎవడైనా సరే శనీశ్వరుడు పవర్ అది. మరి ఆయన పవర్ఫుల్ చెల్లెలే ఉంటుంది కదా పవర్ఫుల్ పర్సన్కి, నీడ భద్రాదేవి. మరి విచిత్రం ఏమిటంటే ఇక్కడ మొత్తం ప్రపంచాన్ని వణికిచ్చేటటువంటి భద్ర మరి శనీశ్వరుడి దగ్గరికి వచ్చేసరికి రాఖీ కడుతుంది. శనీశ్వరుడు బ్రహ్మాండంగా బ్లెస్ చేస్తాడు ప్రతిసారి కూడా. కాబట్టి వాళ్ళ అన్నా చెల్లెళ్ళు చాలా ఆప్యాయంగా ఉంటారు వాళ్ళు. ఆమె జోలికి వచ్చాడు కాబట్టి చంద్రుణ్ణి క్షయవ్యాధి వచ్చేలాగా చేసేస్తాడు శనీశ్వరుడు, పట్టుకుంటాడు అనమాట. పట్టుకుని టోటల్ వాడిని. అందుకనే అప్పటి నుంచే శని చంద్రులు ఇద్దరు శత్రువులు అయ్యారు జ్యోతిషరీత్యా. ఎందుకనంటే ఆమె నీడల్లో దాక్కుంటే, నీళ్ళల్లో దాక్కుంటే, నీళ్ళల్లో దాక్కున్నటువంటి ఆమెను కూడా ఆ నీళ్ళు కరిగించేసి ఆ యొక్క చంద్రుడు ఐడెంటిఫై చేసి భద్రని వెంటాడుతాడు కామంతో. అది ఆ శనీశ్వరుడు ఎంత పవర్ఫుల్ వ్యక్తి అంటే, పవర్ఫుల్ దేవుడు అంటే శని ఆ యొక్క అతని యొక్క ఆటలను సాగనివ్వలేదు చంద్రుడిని. ఆ రోజు నుంచి ఈ చంద్రుడి పైన ఎప్పటికప్పుడు ఛాన్స్ దొరికినప్పుడల్లా బెల్ట్ తీసి ఉతుకుతూ ఉంటాడు శనీశ్వరుడు చంద్రుడిని. కాబట్టి శనికి చంద్రుడికి అందుకు అప్పటి నుంచే పడదనమాట ఈ భద్ర గొడవ వల్లే. కాబట్టి మీరు కూడా మీ అక్క పిసనార్ధనం కనుక చేసినట్లయితే, మీరిద్దరు ఒకరికొకరు పిసనారు చేసుకున్నట్లయితే భద్ర యొక్క కోరల్లోకి వెళ్ళిపోతారు. తస్మాత్ జాగ్రత్త.